అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ, సినిమా కబుర్లకి స్వాగతం. ఈరోజు నేను మీకు సినిమా కబుర్లో చెప్పబోయే ఒక వ్యక్తి అందరూ ఇష్టపడి అందరూ బాగా క్రేజ్గా ఫీల్ అవుతారు నా పేరు వింటేనే. అదేనండి మన icon star and stylish star. ఈ పాటికే మీకు అర్థమై ఉండాలి, అతనే allu arjun. పుష్ప సినిమాతోటి పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయినటువంటి allu arjun గురించి ఈ వీడియోలో మీకు చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చూపించబోతున్నాను, చెప్పబోతున్నాను. అదేవిధంగా వీడియో లాస్ట్లో allu arjun గారికి సంబంధించినటువంటి ఒక వీడియో ప్లే అవుతుంది కాబట్టి లాస్ట్ వరకు వీడియో చూడండి. వీడియో నచ్చుతుంది గ్యారంటీగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. మీకు వీడియో నచ్చాలి, లైక్ చేయాలి, పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించాలి. ఓకేనా? ఇక టాపిక్ మొదలు పెట్టేద్దాం. స్టైలిష్ స్టార్ allu arjun గారు పాన్ ఇండియా లెవెల్లో ఎదగటానికి ముఖ్యమైనటువంటి మూవీ పుష్ప. ఆ పుష్ప సినిమాలో allu arjun గారి నటనకి జాతీయ అవార్డు కూడా రావటం జరిగిందండి. అలాంటి స్టార్కి సంబంధించినటువంటి ఒక విగ్రహం ఏర్పాటు చేసి ఆ స్టార్ హీరోని మీరు కలవాలి అంటే కలిసి ఏర్పాటు చేస్తే, అలాంటి స్టార్ని మీరు కలవచ్చు అంటే మీకు ఎంత థ్రిల్ ఫీల్ అవుతున్నారు? అదే థ్రిల్ ఈ అంశంలో ఉంటుంది. allu arjun గారి విగ్రహాన్ని మేడం టుసాడ్స్ అంటే దుబాయ్లో ఉందండి. ఆ దుబాయ్లో ఆ సంస్థ allu arjun గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, మేడం టుసాడ్స్ అనేది. ఆ విగ్రహాన్ని కంటెస్ట్ చేస్తూ ఆ విగ్రహం ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ ఒక పెద్ద రివీల్ చేయబోతున్నారు. అక్కడ ఒక కాంటెస్ట్ని జరపబోతున్నారు. ఆ కాంటెస్ట్ని జరపడానికి అదేవిధంగా అక్కడికి వచ్చేటటువంటి అల్లు అర్జున్ని, ఆ కాంటెస్ట్కి allu arjun కూడా రాబోతున్నారు. అక్కడికి వచ్చేటటువంటి అల్లు అర్జున్ని మీరు కూడా కలవచ్చు, మీరు కూడా మాట్లాడవచ్చు. ఒక మంచి అవకాశం అయితే వాళ్ళు కల్పించడం జరిగింది. ఆ మేడం టుసాడ్స్ ఏదైతే ఆ విగ్రహంలో ఆ కాంటెస్ట్ చేయబోతున్నారో ఆ విగ్రహం పెట్టేసి ఆ కాంటెస్ట్లో మీరు పాల్గొనాలి అంటే మీరు ఆ ట్విట్టర్ కింద కామెంట్ చేయండి, మీతో పాటు ఎవరు వస్తున్నారు అనేది కూడా అడిగారు. హ్యాపీగా మీరంతా మేడం టుసాడ్స్ దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే తెలుగువారు, లేదా ఇక్కడి నుంచి వెళ్ళే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా సరే దుబాయ్ వెళ్ళి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటలకి ఈ కాంటెస్ట్ చేయబోతున్నారు. ఈ కాంటెస్ట్లో పాల్గొని హ్యాపీగా allu arjun గారితో పాటు మీరు కూడా ఒక మంచి ఎనర్జీని, అంటే ఒక మంచి ఆనందాన్ని అనుభూతి పొందొచ్చు. ఈ అవకాశం అయితే మేడం టుసాడ్స్ వాళ్ళు మనకు కల్పించడం జరిగింది. దానితో పాటుగా వీళ్ళు ఎప్పుడైతే వీడియో రిలీజ్ చేశారో ఆ వీడియో allu arjun గారి వీడియో మీరు ఇక్కడ మీరు ఆ వీడియోను కూడా చూడవచ్చు. మేడం టుసాడ్స్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి విగ్రహాన్ని, అదేవిధంగా allu arjun గారిని ఆ వీడియోలో ఏం మాట్లాడారు అవన్నీ కూడా మీరు వినొచ్చు అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే allu arjun గారిని కలవాలి అనుకుంటే మేడం టుసాడ్స్ ఇన్ దుబాయ్ ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఎనిమిది సాయంత్రం ఎనిమిది గంటలకల్లా అక్కడ ఉండండి. హ్యాపీగా allu arjun గారిని మీట్ అవ్వండి, ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు ఈ వీడియో చూడండి. Thank you.
Oh, how do you get the details? <laughs> I'm actually in shock. <laughs> Hi, this is Allu Arjun. Come and get to see a sneak peek of how my wax figure is being sculpted at the Madame Tussauds. It's quite interesting, and uh, I hope you all like it.